హాయ్ ఫ్రెండ్స్ నేను మీ అంజిని ఈరోజు డేటు ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు యార్డ్కి లక్ష ముప్పై ఐదు వేలు బస్తాలు వచ్చినాయి ముందుగా నాదొక చిన్న రిక్వెస్టు మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టే ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి ఇంకా ముందుగా ఆరుమూరు మీడియాలు పదమూడు వేలు వేస్తున్నారు బెస్ట్లు పద్నాలుగు వేలు డెలక్స్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు ఇక డబల్ ఫైవ్ త్రీవెన్ సింజంట బ్యాడ్కి మీడియాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేల దాకా వేస్తున్నారు బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు డెలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మీడియాలు పదిహేను వేలు బెస్ట్లు అయితే పదిహేడు వేల దాకా దాకేస్తున్నారు డెలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేలు ఇక కర్నూలు డీడీలు మీడియాలు పద్నాలుగు వేల దాకేస్తున్నారు బెస్ట్లు అయితే పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ పదహారు వేలు నంబర్ ఫైవ్లు మీడియాలు పదిహేడు వేలు వేస్తున్నారు బెస్ట్లు పద్దెనిమిది వేలు డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది వేలు ఇక త్రీ థర్టీ ఫోరు మీడియాలు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకేస్తున్నారు బెస్ట్లు అయితే పంతొమ్మిది వేలు సూపర్ డీలక్స్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు త్రీ ఫోర్ వన్ మీడియాలు పద్నాలుగు వేలు దాకేస్తున్నారు బెస్ట్లు అయితే పదిహేడు వేలు సూపర్ డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల దాకా వేస్తున్నారు ఇక ఎల్లో చిల్లి అయితే పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేల దాకా వేస్తున్నారు ఎల్లో గోల్డ్ అయితే ఇరవై ఒక్క వేదాకా వేస్తున్నారు ఇక వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్కి మీడియాలు పదమూడు వేల దాకా వేస్తున్నారు బెస్ట్లు అయితే పదిహేను వేలు సూపర్ డీలక్స్ ఉంటే పదహారు వేల ఐదు వందలు టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రెండు కూడా పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల దాకా మీడియాలు వేస్తున్నారు బెస్ట్లు అయితే పదమూడు వేలు సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు బుల్లెట్లు మీడియాలు పదిహేను వేల దాకా వేస్తున్నారు బెస్ట్లు పదహారు వేలు డీలక్స్ ఉంటే పదిహేడు వేలు ఇంకా బంగారం పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల దాకా వేస్తున్నారు సూపర్ టెన్ను పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల దాకా మీడియాలు బెస్ట్లు పంతొమ్మిది వేలు సూపర్ డీలక్స్ ఉంటే ఇరవై వేలు ఇంకా తేజ మీడియాలు మచ్చకాయలు అయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు వేస్తున్నారు మీడియం బెస్ట్లు పదహారు వేల నుంచి పదిహేడు వేలు బెస్ట్లు పద్దెనిమిది వేలు డెలక్స్ ఉంటే ఇరవై వేలు సూపర్ డీలక్స్ అయితే ఇరవై వేల ఐదు వందల నుంచి ఇరవై వేల ఏడు వందల దాకా వేస్తున్నారు ఇక తేజ తాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేల వేలు తాకేస్తున్నారు లాల్కట్ అయితే పద్నాలుగు వేలు ఇక ఆర్మూర్ తారు సిడ్ తాళు మిగతా తాళ్ళన్నీ కూడా తొమ్మిది వేల నుంచి ప పదివేలు కాస్త రంగులు బాగుంటే డే లక్ష అయితే పన్నెండు దాకా వేస్తున్నారు ఇక ఈ సంవత్సరం మిరప రైతులకి కంటలో కారం పడినట్టే ఉంది తామర పొరుగు నల్లి వల్ల తోటలు దెబ్బతిన్నాయి పల్నాడు ఏరియాల్లో తుఫాను వల్ల కూడా పంటలు ఎండిపోయాయి ఇక మిరపకాయల రేట్లు కూడా తగ్గిపోవటం వల్ల రైతుకి చాలా ఇబ్బందులు పాలయ్యాడు ఇక వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఉంటా ఫ్రెండ్స్ నేను మీ అంజని